మొదట ఈనాడు దినపత్రిక. ఈనాడు దినపత్రికలో పెద్ద బ్యాన్ బ్యానర్ ఐటమ్ ఇచ్చిన కేసీఆర్, కేటీఆర్ ఇలా వరంగల్లో సభ ఉంది ఎల్కతుర్తిలో, దాని గురించి. ఈనాడు దినపత్రిక. కొత్త నాయకత్వం నిర్మితం అవ్వాలి, ప్రపంచాన్ని ప్రేమ దృక్కోణంలో చూసే రాజకీయాలు మారాలి. ప్రతిపక్షాలకు దారులు మూసివేయడంతోనే భారత్ జోడో యాత్ర చేపట్టారు. నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్రలు ఎన్నో విషయాలు నేర్చుకున్నా. భారత్ సమ్మిట్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. చేయాల్సింది చాలా ఉంది. మూసి పునరుజ్జీవనంతో హైదరాబాద్ కాలుష్యం నుంచి విముక్తి. తెలంగాణ రైజింగ్కు బ్రాండ్ అంబాసిడర్లు మీరే. భారత్ సమ్మిట్లో సీఎం రేవంత్ రెడ్డి. ప్రపంచ సంక్షోభాల పరిష్కారానికి ఏకమవుదాం. ఉగ్రవాదాన్ని, దానికి మద్దతు ఇచ్చే దేశాల వైఖరిని ఖండిస్తున్నాం. భారత్ సమ్మిట్ తీర్మానం విడుదల చేసిన రాహుల్ గాంధీ. కయ్యానికి కాలు దూవుతున్న పాక్. నియంత్రణ రేఖ వెంబడి రెండు రెండో రోజు కాల్పులు ధీటుగా ప్రతిస్పందించిన భారత సైన్యం. వీళ్ళకేం పనిలేనట్టుంది పాకిస్తాన్కి. జమ్మూ కాశ్మీర్లో ఐదుగురు ఉగ్రవాదుల ఇల్లు కూల్చివేత. భారత్ దుస్సాహసాన్ని ఎదుర్కొనే సత్తా మాకుంది. షే షేబాజ్. సింధు నీరు నిలిపేస్తే రక్తం పారుతుంది. బిలావల్ భుట్టో. ఒప్పందం నిలిపివేత పాక్కు ఆశనిపాతమే. సింధు జలాల అడ్డగింతపై ప్రత్యేక కథనం సంపాదకీయ పేజీలో అంట. యుద్ధం చేసే దమ్ముందా? దివాలా అంచు దివాలా అంచు నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న పాక్. ఎండ కొట్టే దొంగ దెబ్బ. వడదెబ్బ పిల్లలను వృద్ధులను పడేస్తుంది అనుకున్నాం, కానీ నిజమే మరొక రకంగా మరొక రకం ఉంది. ఇంట్లో శ్రమించిన యువతినైనా, ఎండల్లో తిరిగిన కుర్రాన్నైనా, చెమటలు చిందించేలా శక్తివంతునైనా అతి అది హఠాత్తుగా దెబ్బతీస్తుంది. నిలువున ప్రాణాలు తోడేస్తుంది. దీని పేరు ఎగ్జర్షనల్ సన్స్ట్రోక్. దీన్ని ఎలా రక్షించుకోవాలి? బాంబు పేలుళ్ళు, కాల్పుల మోతతో దద్దరిల్లిన కర్రెగుట్టలు. వీళ్ళు ఎప్పుడు వీళ్ళు వాళ్ళతో మాట్లాడితే అయిపోయేదానికి ఏం లొల్లీలు. భారీ ఎన్కౌంటర్ జరిగినట్టు ప్రచారం నిర్ధారించిన అధికారులు. ఐఈడీ పేలి ఓ జవాన్కు గాయాలు. ముగిసిన పోప్ అంత్యక్రియలు ట్రంప్ సహా ప్రపంచ నేతలు హాజరు. వాటికన్లోని సెయింట్ పీటర్స్ స్క్వేర్ పోప్ ఫ్రాన్సిస్లో ఫ్రాన్సిస్ పార్థివ దేహం వద్ద ప్రార్థనలు. గులాబీ రజతోత్సవం సంబరం అంట. ఇంకా ఎల్కతుర్తిలో జరుగుతుంది. ఎల్కతుర్తిలో నేడు బహిరంగ సభ. కేసీఆర్ సహా హాజరు కానున్న పార్టీ నేతలు. పునరుత్తేజమే లక్ష్యంగా దిశానిర్దేశం చేయనున్న భారాస అధినేత. ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాం. మా పోరాటాలతోనే హైడ్రా మూసిపై ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఈ సర్ ఈ సర్కారు ఐదేళ్లు ఉంటేనే ప్రజలకు మంచి చెడు తెలుస్తాయి. కాళేశ్వరంపై రేవంత్ రెడ్డిది దుష్ప్రచారం. కాంగ్రెస్ భాజపాల కుట్రలో భాగమే. ఎన్డీఎస్ఏ నివేదిక. ఈనాడు ముఖాముఖిలో హరీష్ రావు.
ఏసీబీ వలలో వంద కోట్ల తిమింగలం. అక్రమార్జన అభియోగాలపై కాళేశ్వరం ఈఎన్సీ హరిరామ్ అరెస్ట్. రాష్ట్రంలో పద్నాలుగు ప్రాంతాల్లో సోదాలు. బయటపడిన బండారం. ప్రాథమిక దర్యాప్తులో రూపాయలు వంద కోట్ల పైగా ఆస్తులు. అమరావతిలో వాణిజ్య స్థలాలు, హైదరాబాద్ శివార్లో స్థిరాస్తులు, పలు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణంలో ఆయనది కీలక పాత్ర. ఇంకా బాగానే ఎన్కేసినట్టుంది ఉంది. కీలక బాధ్యతలు. పది రూపాయలు వేల కోట్ల పనులు. మేడిగడ్డకు ప్రాజెక్టు మార్పు సమయంలో సిఈ హరిరామ్. అమ్మ అమ్మ మొత్తం సూత్రధారి ఈయనే. ఈరోజు గేమ్ చేంజర్ సినిమా వస్తుందంట ఫ్రెండ్స్ జీ తెలుగులో. కాళేశ్వరం దేశంలోనే పెద్ద కుంభకోణం, ఉత్తమ్ కుమార్. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఈరోజు. ఇదేంది ఆంధ్రజ్యోతికి ఇయ్యలేదా మన కేసీఆర్ అడ్వర్టైజ్మెంట్? రానట్టుంది ఫ్రెండ్స్. ఓకే. రాజకీయాల్లో కొత్తదనం రావాలి. భారత్ సదస్సు రెండు వేల ఇరవై ఐదులో కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi, C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, పలు దేశాల ప్రతినిధులు. రాజకీయాల్లో కొత్తదనం రావాలి. ప్రజలతో నేరుగా సంబంధాలు నెరపాలి. పదేళ్ల కిందటి విధానాలు ఇప్పుడు పనికిరావు. బీజేపీ ప్రతిపక్షాలను తొక్కేసే విధానం. కాంగ్రెస్ పట్ల పగ, విద్వేష దృష్టికోణం, విద్వేష రాజకీయాలను ప్రేమతో ఎదుర్కొంటాం. ప్రజల బాధలు వినడమే అత్యంత ముఖ్యం. భారత్ సదస్సు రెండు వేల ఇరవై ఐదులో రాహుల్ గాంధీ. మా మిషన్లో మీరు చేరండి. తెలంగాణ రైజింగ్ అంబాసిడర్లుగా రాష్ట్ర గొప్పతనాన్ని ప్రపంచాన్ని చాటండి. సదస్సులో ప్రతినిధులకు సీఎం రేవంత్ పిలుపు. ఉగ్రవాదం ఏ రూపంలో ఖండిస్తాం. ప్రజాస్వామ్య కార్మిక ఉద్యమాలకు మద్దతిస్తాం. భవిష్యత్తు తరాల కోసం శాంతియుత పంథాల్లో సాగుతాం. ప్రజాస్వామ్యాన్ని నియంతృత్వ ప్రభుత్వాలు దెబ్బతీస్తున్నాయి. గళమెత్తే వారిపై నిఘా పెడుతున్నాయి. మీడియాను తప్పుదోవ పట్టిస్తూ అబద్ధాలు ప్రచారం. భారత సదస్సు రెండు వేల ఇరవై ఐదు చేశారు. కాళేశ్వరం ఈఎన్సీ కళ్ళు చెదిరే ఆస్తి. హరిరామ్ ఇల్లు సహా పద్నాలుగు చోట్ల ఏసీబీ సోదాలు. మా మార్కుక్లో ఇరవై ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి, బొమ్మల రామారంలో ఆరు ఎకరాల మామిడి తోట, హైదరాబాద్లో విల్లాలు, ప్లాట్లు, ఇళ్ల స్థలాలు, ఏపీ రాజధాని అమరావతిలో వాణిజ్య స్థలం. Bhukya Hariram arrest, judicial remand. Kaleshwaram నిర్మాణంలో ఈఎన్సిది కీలక పాత్ర. ఆయన ఆధ్వర్యంలో నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల పన్ను. అమ్మ అమ్మ దొంగలే ఉన్నారంతా. సరిహద్దు వృత్తి ఉద్రిక్ ఉద్రిక్తం. పాక్ కాల్పుల విరమణ ఉల్లంఘన, హెచ్చరికలు లేకుండానే కాల్పులు, ధీటుగా బదిలిస్తున్న మన సైన్యం. బంకర్లలో దా తలదాచుకునేందుకు సరిహద్దు గ్రామాల ప్రజల ఏర్పాట్లు. పహల్గాం ఉగ్రదాడి కేసు విచారణ చేపట్టిన ఎన్ఐఏ.
తటస్థ విచారణకు మేము సిద్ధం. దుస్సాహసం జరిగితే పాక్ దళాలు సర్వసన్నద్ధం. సింధుపై భారత్ ఏకపక్ష వైఖరి సరికాదు. చర్చలకు రెడీ. ఉగ్రవాదాన్ని సహించం. పాక్ ప్రధాని షెహబాజ్. మాకు నీళ్లు రాకపోతే వారి రక్తం ప్రవహిస్తుంది. బిలావల్ భుట్టో ప్రలాపనలు. మా మీద ఘోరం ఉన్నారు. నేడే బీఆర్ఎస్ రజతోత్సవ సభ. సాక్షి పేపర్. సాక్షికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినట్టుంగా కేసీఆర్, కేటీఆర్. పాతికేళ్ల భారత రాష్ట్ర సమితి ప్రస్థానం తెలంగాణకు భవ్య మహోదయం మహోదయం. రజతోత్సవ రణ రణ నినాదం అంట. నేడే బీఆర్ఎస్ రజతోత్సవ సభ వరంగల్ శివార్లో ఎల్కతుర్తిలో భారీగా ఏర్పాట్లు. దేశం దృష్టిని ఆకర్షించేలా ఉంటుందన్న పార్టీ నేతలు. పన్నెండు వందల ఎకరాల్లో సభ, పది లక్షల మంది వస్తారని అంచనా. సుదీర్ఘ విరామం తర్వాత మళ్లీ జనంలో కేసీఆర్. భవిష్యత్ పోరాటంపై పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం. కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరుకు శంఖారావం పూరించే ఛాన్స్. తెలంగాణ రాష్ట్రం టీఆర్ఎస్ ప్రస్థానం ప్రారంభించి బీఆర్ఎస్గా మారి ఇరవై ఐదవ ఏటా అడుగు పెడుతున్న భారత రాష్ట్ర సమితి వరంగల్ శివారులో ఎల్కతుర్తి పేట ఆదివారం భారీ బహిరంగ సభ నిర్వహిస్తుంది. సభకు దాదాపు పది లక్షల మంది వస్తారని అంచనా. కొత్త నాయకత్వం కావాలి, సంప్రదాయ రాజకీయాలు కాలం చెల్లింది. రాహుల్ గాంధీ. ఆల్రెడీ చూసిన ఫ్రెండ్స్ ఈ వార్త. ఈరోజు పెద్ద వార్తలు ఏం రాలే. పేపర్ వెలుగు పేపర్ కూడా మా కేటీఆర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిందిగా. పహల్గాం దాడి చెత్త పని. America president Donald Trump. India Pak మధ్య కొన్నేళ్లుగా వివాదం. కాశ్మీర్ విషయంలో మేము కలగజేసుకోం, పరిష్కారం వారి చేతుల్లోనే ఉందన్న కామెంట్. కర్రెగుట్టలో భారీ ఎన్కౌంటర్, ముప్పై మంది పైగా మావోయిస్టులు మృతి. అధికారికంగా ప్రకటించిన పోలీసులు. ఐదు రోజులుగా భద్రతా బలగాల కూంబింగ్. నావిక్ జీపీఎస్ డ్రోన్ల సహాయంతో ముందుకు, హెలికాప్టర్ల ద్వారా ఆయుధాలు, సరుకులు సరఫరా. కాల్ కాల్పులు, బాంబులు పేలుతాయి బంది భయాందోళనలో గిరిజనులు. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా లక్ష్యంగానే ఆపరేషన్. గతంలో పలు ఎన్కౌంటర్లను తప్పించుకున్న హిడ్మా. కష్టమే ఉంది, ఏం ఘోరం. టెర్రరిస్టుల ఇండ్లు పేల్చివేత. కాశ్మీర్ ఉగ్రదాడుల ఏరివేత ముమ్మరం. యాక్షన్ షురు. టెర్రరిస్టుపై తటస్థ విచారణకు సిద్ధం. పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్. దక్షిణాఫ్రికా దక్షిణ కాశ్మీర్లో పద్నాలుగు మంది టెర్రరిస్టుల లిస్టు విడుదల. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న పాకిస్తాన్ పౌరుల గుర్తింపు. వెనక్కి వెళ్లిపోయేందుకు ఇయ్యాలనే డెడ్లైన్. అక్రమంగా ఉంటున్న బంగ్లాదేశీయుల కోసం గాలింపు. బార్డర్లో కొనసాగుతున్న కాల్పులు. బంకర్లలోకి జనం. రక్షణ మంత్రి ఆర్మీ చీఫ్ ద్వివేది భేటీ.
నేడు బీఆర్ఎస్ రజతోత్సవ సభ హనుమకొండ బా ఎల్కతుర్తిలో భారీ ఏర్పాట్లు. నూట యాభై తొమ్మిది ఎకరాల సభ ప్రాంగణం, వెయ్యి ఎకరాల పార్కింగ్, పదకొండు వందల మంది పోలీసులతో బందోబస్తు. సాయంత్రం నాలుగున్నర గంటలకు ఎల్కతుర్తిలో కేసీఆర్. శనివారం హైదరాబాద్లో జరిగిన భారత్ సమ్మిట్లో హైదరాబాద్ రిజల్యూషన్ను రిలీజ్ చేస్తున్న Rahul Gandhi, C M Revanth, deputy C M Bhatti. రాజకీయాల్లో కొత్తదనం రావాలి. గత పదేళ్ళు పదేళ్ళలో ప్రపంచ రాజకీయాలు మారిపోయాయి. రాహుల్ గాంధీ. ప్రజలను సామాజిక మాధ్యమాలు రాజకీయాలు విడదీస్తున్నాయి. మీడియా స్వేచ్ఛకు సంకెళ్లు వేస్తున్నాయి. ప్రతిపక్షాన్ని అణచివేస్తున్నారు. పాత పాత ఆలోచనలు వదిలేయాలి. కొత్త ఆలోచనతో ముందుకెళ్ళాలి. అందరికీ అవకాశాలు కల్పించే ఆశయంతో ప్రపంచాన్ని నిర్మిద్దాం. ఉగ్రదాడికి వ్యతిరేకంగా మాతో కలిసి నిలబడినందుకు కృతజ్ఞతలు. భారత్ సమ్మిట్లో రెండు వేల ఇరవై ఐదులో కాంగ్రెస్ ప్రసంగం. చేయాల్సింది చాలా ఉంది. రూపాయలు ఇరవై వేల కోట్లతో దేశంలోనే అతిపెద్ద రుణమాఫీ చేసినాం. రేవంత్ రెడ్డి. సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇస్తున్నాం. విద్య, వైద్యం, ఉపాధికి ఫస్ట్ ప్రియారిటీ. తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా రాష్ట్ర గొప్పతనాన్ని ప్రపంచానికి చాటండి. భారత్ సమ్మిట్లో సీఎం పిలుపు. కాళేశ్వరం ఈఎన్సీ హరిరాంపై అక్రమాస్తుల కేసు అదుపులోకి తీసుకున్న ఏసీబీ. విజిలెన్స్ ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగా రంగంలోకి హరిరాం, ఆయన బంధువులు ఇండ్లలో సోదాలు. విల్లాలు, ప్లాట్లు, వ్యవసాయ భూములు ఉన్నట్టు గుర్తింపు. ఇయాల కూడా తనిఖీలు కొనసాగే అవకాశం. హరిరాం భార్య అనిత కూడా ఇరిగేషన్ శాఖలో డిప్యూటీ ఈఎన్సీ. అంత్యక్రియలు ముగిసిన పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు. ఈరోజు కూడా కేసీఆర్ది ఇందులో అడ్వర్టైజ్మెంట్ వచ్చింది ఈ పేపర్లో కూడా, దిశ పేపర్లో. ప్రతిపక్షాలపై వివక్ష, సభలో మాట్లాడే ఛాన్స్ సైతం లేదు. విపక్షాల వాదనలు వినేందుకు కొత్త వేదికలు. పదేళ్లతో పోలిస్తే పాలిటిక్స్ మారాయి. ఇప్పుడంతా మోడర్న్ రాజకీయాలదే హవా. రాజకీయాల్లో కొత్త జనరేషన్ రావాలి. సమస్యల పరిష్కారానికి మార్గాలు వెతుకుతున్న ప్రజలు, నాయకులు సైతం ప్రజలు చూపించే దారిలోనే వెళ్ళాలి. ప్రజలకు ప్రేమ పంచాలన్నదే కాంగ్రెస్ అభిమతం. భారత్ జోడో యాత్రలో ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. భారత్ సమ్మిట్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. నేడు బీఆర్ఎస్ రజతోత్సవ సభ. ముప్పై మూడు జిల్లాల నుంచి తరలి రానున్న గులాబీ శ్రేణులు. పన్నెండు వందల పదమూడు ఎకరాల్లో సభ నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ. నూట యాభై నాలుగు ఎకరాల్లో మహాసభ ప్రాంగణం, ఐదు వందల మంది కూర్చునే ప్రధాన వేదిక, వెయ్యి యాభై తొమ్మిది ఎకరాల్లో పార్కింగ్, రెండు వేల మంది వాలంటీర్ల నియామకం, జన సమీకరణకు వేలాదిగా వాహనాల ఏర్పాటు. పాదయాత్రగా ఎడ్ల బండిపై చేరుకుంటున్న కేసీఆర్ అభిమానులు, రైతులు. ఉదయం నేడు ఉదయం ఊరూరా పార్టీ జెండాల ఆవిష్కరణ. ఇరాన్ ఓడరేవులో భారీ పేలుడు, నలుగురు మృతి, ఐదు వందల పదహారు మందికి గాయాలు. బాబా ఘోరం ఇది.
చిన్నారిని చంపి తల్లిపై గ్యాంగ్ రేప్. ఇంట్లోకి చొరబడి దుండగుల ఘాతకం. హర్యానాలో వెలుగులోకి దారుణ ఘటన. బాబా మనుషుల పశువుల. హర్యానాలోని జింద్ మురికివాడలో దారుణం చోటు చేసుకుంది. భర్త లేని సమయంలో ఇంట్లోకి చొరబడిన దుండగులు చిన్నారిని గొంతు నులిమి హత్య చేసి వివాహితపై సామూహిక లైంగిక దాడికి పాల్పడ్డారు. నిందితులకు బాధితురాలి భర్తతో పాత కక్షలు ఉన్న నేపథ్యంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇది ఘోరం. అంకిత భావంతోనే వికసిత్ భారత్ సాధ్యం. ప్రధాని నరేంద్ర మోడీ. కేంద్రంలోని వివిధ భాగాల్లో యాభై ఒక్క వేల మంది పైగా నియామక పత్రాలు. దేశవ్యాప్తంగా ఘనంగా పదిహేనవ రోజ్గార్ మేళా. యువత ఎంత అంకితభావంతో ఉంటే అంత వేగంగా వికసిత్ భారత్ సాధ్యం అవుతుందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. యువతకు అనేక అవకాశాలు ఉన్నాయని, దేశంలో స్వయం ఉపాధి నిరంతరం పెరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. మూడు బ్యాంకు లాకర్లు, గజ్వేల్లో వంద ఎకరాలు, మర్కుక్లో మరో ఇరవై ఎనిమిది ఎకరాల భూమి, ఆరు ఎకరాల మామిడి తోట, అమరావతిలో కమర్షియల్ ప్లాట్, విల్లాలు, ఓపెన్ ప్లాట్. కాళేశ్వరం మాజీ ఈఎన్సీ చీఫ్ హరిరామ్ ఇంటిపై ఏసీబీ సోదాలు. ఆయన బంధువుల ఇళ్లలోనూ ఏకకాలంలో తనిఖీలు, అరెస్టు, రిమాండ్కు తరలింపు. కాళేశ్వరం ప్రాజెక్టు మాజీ ఈఎన్సీ హరిరామ్ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. శనివారం ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఏకకాలంలో పద్నాలుగు చోట్ల తనిఖీలు జరిపారు. ఈ సోదాల్లో హరిరామ్ పేరిట మూడు బ్యాంకు లాకర్లు, గజ్వేల్ పరిసర ప్రాంతాల్లో వంద ఎకరాల భూమి, మర్కూక్లో ఇరవై ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి, ఆరు ఎకరాల మామిడి తోట, ఫామ్ హౌస్, అమరావతిలో కమర్షియల్ ప్లాట్, విల్లాలు, ఓపెన్ ప్లాట్లు, బీఎండబ్ల్యూ కారు ఉన్నట్టు గుర్తించారు. వాటికి సంబంధించిన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. పాకిస్తాన్ కాల్పులు, దేశ నియంత్రణ రేఖ వెంబడి మరోసారి ధీటుగా బదులిచ్చిన భారత సైన్యం. ఉగ్రదాడి మా పని కాదు టీఆర్ఎఫ్. కుప్వారాలో టెర్రరిస్టు బేస్ ధ్వంసం, భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు స్వాధీనం. ఎంత ముప్పైన ఎదుర్కొనే సిద్ధం మాజీ ప్రధాని షెహబాజ్ షరీఫ్. భారత్ విడిచి వెళ్ళండి, షా షార్ట్ వీసా కలిగిన నలుగురు పాకిస్తాన్లకు డీజీపీ జితేందర్ ఆదేశం. రాష్ట్రంలో రెండు వందల ముప్పై మంది ఉన్నట్టు నిర్ధారణ. పేపర్ ఈ సూర్య పేపర్కి మన కేసీఆర్ అడ్వర్టైజ్మెంట్ ఇయ్యనట్టుండగా. భారత్లో భారీగా పెరిగిన ఉపాధి, ప్రపంచ బ్యాంకు నివేదిక. మరిన్ని సానుకూల ధోరణులకు అవకాశం. శ్రామిక శక్తిలో పెరిగిన మహిళా భాగస్వామ్యం, స్వయం ఉపాధి కోసం ఆసక్తి చూపుతున్న మహిళా లోకం. మావోయిస్టులపై కర్రెగుట్టల ఆపరేషన్, ఐదు రోజుల కాల్పులు, ముప్పై ఎనిమిది మంది మృతి, ఆపరేషన్ నిలిపివేయాలని పౌర హక్కుల డిమాండ్. ఎందుకు యువతకు అవకాశాలు అందిస్తాం. వివిధ కేంద్ర ప్రభుత్వ విభాగాలు నియామకం. యాభై ఒక్క వేల మందికి పైగా అపాయింట్మెంట్ లేఖల అందజేత. స్వయం ఉపాధి అవకాశాలు పెంచేలా అనేక చర్యలు చేపట్టాం. దేశంలో అన్నింటా పెరిగిన మహిళల భాగస్వామ్యం, స్వయం సహాయక సంఘాల్లో పది కోట్ల మందికి పైగా మహిళలు పనిచేస్తున్నారు. నిరుద్యోగులను ఉద్దేశించి ప్రసంగించిన మోడీ. ఏం జరిగినా ఎదుర్కొంటాం. పహల్గాం ఉగ్రదాడిపై నోరువిప్పిన పాక్ ప్రధాని. దాడి తర్వాత పాకిస్తాన్పై నిందారోపణలు చేస్తున్నారని వ్యాఖ్య. తటస్థ పారదర్శక విచారణకు సిద్ధమని ప్రకటన. చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని పాక్ ప్రధాని పాక్ ప్రధాని.
ఇవి ఆల్రెడీ వచ్చినాయి వార్తలు. మీ ప్రతిభ చాటండి. విద్యార్థులు ఉన్నత చదువుల్లో లక్ష్యాన్ని గమ్యాన్ని చేరుకోవాలి. ప్రభుత్వం డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచింది. మంచి ర్యాంకులతో మీ గ గ్రామ గౌరవాన్ని, సంస్థ గౌరవాన్ని కాపాడారు. బేగంపేట టూరిజం ప్లాజాలో మహాత్మా జ్యోతిబాపులే బీసీ గురుకుల ఇంటర్మీడియట్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు సత్కార కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్. పహల్గాం చర్య పిరికిపంద చర్య. ఇటువంటి దాడుల్లో భారత స్ఫూర్తి చెదరగొట్టలేరు. ఉగ్రవాద నిర్మూలనకు మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఘటన మళ్లీ దేశంలో జరగకూడదు. కాశ్మీర్లోని పహల్గాం పర్యాటకులపై ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించిన జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షులు ఎంపీ are Krishnaiah. BRS పనులన్నీ నాసిరకమే. బీఆర్ఎస్ పది ఏళ్లలో సాధించలేనిది ఏడి ఏడాదిన్నరలో సాధించాం. భారత్ సమ్మిట్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రపంచ వ్యాప్తంగా పర్యావరణ సవాళ్లు, అస్థిర వర్షపాతం, రికార్డు స్థాయిలో వేడిగాలులు, వరదలు, కోల్పోతున్న జీవ వైవిధ్యం. ఈ విషయంలో మనం వేగంగా అన్యాయం వేగంగా న్యాయంగా వ్యవహరించాలి. లేకపోతే చాలా నష్టపోతాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ఈ మార్గంలో వెళ్తున్నాం. భారత్ సమ్మిట్ ప్యానెల్ డిస్కషన్లో మంత్రి కొండ సురేఖ. చరకాన్ని తిప్పిన పొంగులేటి, పాక్ వెన్నులో వణుకు పుట్టేలా చర్యలు. తుపాకీ పట్టినోడు ఆ తుపాకీ బలికాక తప్పదు. ముప్పై ఏళ్లుగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నామన్న పాక్ రక్షణ మంత్రి అంగీకరించారు. బిచ్చమెత్తుకునే దుస్థితికి చేరిన పాక్ బుద్ధి మారడం లేదు. బండి సంజయ్. అంతా ఇంతే. నేడు బీఆర్ఎస్ రజతోత్సవ సభ. నేడు అమావాస్య. అమావాస్య నాడు చంద్రుడి వెలుగు వస్తుంది. చూద్దాం పదా. ప్రశ్నించే గొంతుక క్యూన్యూస్. ఎరుపెక్కిన కర్రెగుట్టలు, చావంచున వెయ్యి మంది ప్రాణాలు. లొంగిపోయేందుకు అవకాశాలు తక్కువే. ఏం జరుగుతుందనే దానిపై లేని స్పష్టత. కర్రెగుట్టల సమాచారం బయటకు పొక్కని వైన్యం వైనం. శనివారం భారీ ఎన్కౌంటర్. ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు మృతి. హెలికాప్టర్లతో మావోలపై బాంబులు. మావోలు పెట్టిన ఐఈడీ పేలి ఓ జవాన్ తీవ్ర గాయాలు. కర్రెగుట్టలలోని మావోయిస్టులు మావోయిస్టు అగ్రనేతలు. వారిని ఖతం చేసే పనిలో బలగాలు. ప్రభుత్వ తీరుపై పౌర సంఘాలు మండి. వాళ్ళని చంపే బదులు వాళ్ళతో కూర్చొని మాట్లాడితే అయ్యే పోతే ఎందుకో ఈ లొల్లి. కేసీఆర్ కుటుంబం నుంచి ప్రమాదం, చంపుతారేమో అని వారికి దూరంగా ఉంటుండు. అపాయింట్మెంట్ ఉంటేనే కన్నబిడ్డల్ని కలవడం. కల్వకుంట్ల కుటుంబం తీవ్రవాదులకేమీ తక్కువ కాదు. సీఎం రేవంత్ రెడ్డి వీరికన్నా ప్రమాదకరం. నిజామాబాద్ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్. అంటే కేసీఆర్ అనేది వారి కుటుంబ సభ్యుల నుంచే ముప్పు ఉందని మన ధర్మపురి అరవింద్ చెప్తున్నారు. అందుకే దూరంగా ఉంటున్నాడు ఫామ్ హౌస్లో. వెయ్యి మంది బంగ్లాదేశీయుల పట్టివేత. గుజరాత్ పోలీసుల భారీ ఆపరేషన్. పాక్ పౌరుల కోసం వెతికితే వెలుగులోకి బంగ్లాదేశీయుల అక్రమ వలసలు. వార్ పక్కా. రాజ్నాథ్తో ఆర్మీ చీఫ్ భేటీ. యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టు ఆర్మీ ట్వీట్. ఎలాంటి ముప్పునైనా ఎదుర్కొంటామన్న పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్. కాశ్మీర్లో జల్లెడ పడుతున్న సైన్యం. యుద్ధం దిశగా భారత్ పాక్ అడుగులు.
పాత తరం రాజకీయం ముగిసింది. రాజకీయాల్లోకి యువత రావాలి. దేశ రాజకీయాల్లో చాలా మార్పులు వచ్చాయి. పదేళ్లలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. చట్టసభల్లో విపక్షాలకు మాట్లాడే అవకాశం రావట్లే. ప్రభుత్వ పాలసీలపై లోతుగా చర్చించాలి. భారత్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. ఇరాన్ నౌకాశ్రయంలో భారీ భారీ పేలుడు, ఐదుగురికి ఐదుగురు మృతి, ఏడు వందల పైగా గాయాలు. గాయపడిన వారికి ఆసుపత్రిలో తరలింపు. మండే పదార్థాల వల్లే మంటలు. ఈ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క తీరే చెప్తున్నారు. ఒక దాంట్లో తక్కువ మంది, ఇందులో ఏడు వందల మంది అని చెప్పారు. భారత్లో భారీగా పెరిగిన ఉపాధి, ఉద్యోగాల వృద్ధిలో సానుకూల పవనాలు. స్వయం ఉపాధి కోసం గ్రామీణ కార్మి కార్మికులు మహిళా కార్మికులు మహిళలు ఆసక్తి. పట్టణ నిరుద్యోగులు గణనీయంగా తగ్గుదల. శ్రామిక శక్తిలో మహిళల భాగస్వామ్యం వృద్ధి, కానీ మహిళలపై అసమానతలు మాత్రం తగ్గలే. దేశంలో యువత నిరుద్యోగం thirty three point three percent, ప్రపంచ నివే బ్యాంకు నివేదిక. ఇంకేం పెరిగిందో ఉపాధి వాళ్ళకే తెలవాలి. ప్రజా భద్రత కోసం నోడల్ ఏజెన్సీ అవసరం. విద్యుత్ లోపాల వల్ల అగ్ని అధిక అగ్ని ప్రమాదాలు. అన్ని రకాల భవనాల్లో భద్రత తనిఖీలు జరపాలి. భద్రతా విభాగాలు ఒకే ప్లాట్ఫామ్ పైకి రావాలి. ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించాలి. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్. తటస్థ దర్యాప్తునకు సిద్ధం. మాపై ఆరోపణలు సరికాదు. ఎలాంటి ముప్పునైనా ఎదుర్కొనేందుకు సిద్ధమే. పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్. అంటే వీళ్ళు కూర్చొని మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు ఫ్రెండ్స్. ఈ శనార్తి తెలంగాణకు కూడా రాలేదుగా ఈ మన టీఆర్ఎస్ది అడ్వర్టైజ్మెంట్. నేడు బీఆర్ఎస్ సభ, ఎల్కతుర్తిలో భారీ ఏర్పాట్లు. కేసీఆర్ ప్రసంగంపై సర్వత్రా ఆసక్తి. ఇక చాలా రోజుల తర్వాత వస్తుంది, ఆ మాత్రం ఉంటుంది ఆసక్తి.